రాజు, ఊర్లో అందరూ ఏటేటో మాట్లాడుకుంటున్నారా?
మన గురించి మాట్లాడుతుండ్రంతే మనం ఫేమస్ అయిపోయినట్టేనే.
ఒరే, నీకు నాకు ఏదేదో ఉన్నట్టు మాట్లాడుకుంటున్నారా?
ఇప్పుడు ఏటత్తావే?
అందరు ఎలాగో మాట్లాడుకుంటారు కదా, అది నిజం చేసితే ఎలాగుంటదా అని.
ఈ శివరాత్రి పండుగ నుండి రాజుగాడే మన తండేల్.
మనం పెళ్లి చేసుకుందామా?
ఇక్కడున్న 3 నెలలు నా 9 నెలలతో సమానం. అంటే రోజుకి 3 రోజులు లెక్కరా.
వద్దు రాజు, నువ్వు ఇంటికి వెళ్ళొద్దు.
అలా గుండెకే నేను వదిలేనే.